Lakshmi గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నమస్తులసీ కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమః సంపత్ప్రదాయకే. క్షీరాబ్ది ద్వాదశి వేళ తులసీ దామోదర కళ్యాణ వీక్షణం సకల శుభప్రదం. క్షీరాబ్ది ద్వాదశి వేళ శ్రీ మహావిష్ణువు తులసీమాతతో కలిసి వేదిక వద్దకు వేంచేస్తున్నారు. ఒక్కసారి మనందరం కూడా రెండు చేతులు పైకెత్తి జేజేలు పలుకుదామా? తులసి దామోదర స్వామికి తులసి దామోదర స్వామికి తులసి దామోదర స్వామికి
జై, జై, జై.
జయమంగళము నీకు సర్వేశ్వరా,
జయమంగళము నీకు సర్వేశ్వరా,
జయమంగళము నీకు జలజవాసినికి,
జయమంగళము నీకు సర్వేశ్వరా, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు సర్వేశ్వరా.
Kindly request
శరణాగత పారిజాతమా, కొరిన సురుల పాలి భూతమా,
శరణాగత పారిజాతమా, కొరిన సురుల పాలి భూతమా,
అరుదైన సృష్టికి ఆది మూలమా,
అరుదైన సృష్టికి ఆది మూలమా,
ఓ హరి నమో పరమ పుటాలవాలమా,
అరుదైన సృష్టికి ఆది మూలమా, ఓ హరి నమో పరమ పుటాలవాలమా, జయమంగళము నీకు సర్వేశ్వరా, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు సర్వేశ్వరా.
కొలిచిన కొంగు పైడి ములిగిన వారికి మొనవాడి.
కొలిచిన వారల కొంగు పైడి
ములిగిన వారికి మొనవాడి.
కలిగిన శ్రీ వెంకటరాయ.
కలిగిన శ్రీ వెంకటరాయ.
మలసిదాసులమై.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
విహితావతారం ముక్తి ప్రదానాయ చ సజ్జనానాం.